Welcome to Edisangathi news. నేను మీ కొత్తకొండ శక్తి ప్రసాద్. ఈరోజు జిల్లా గ్రంథాలయాల 57వ వారోత్సవాల సందర్భంగా మన నిజామాబాద్ పట్టణంలోని సెంటర్ లైబ్రరీలో చిన్నపిల్లలకు మెమరీ టెస్ట్ పెట్టడం జరిగింది. అందులో భాగంగా జిల్లా గ్రంథాలయం సెక్రటరీ గారిని అడిగి కొన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
అంటే కొన్ని వస్తువులను వాళ్ళకు ఒకసారి చూపించి ముందర పెడతాము. వాళ్ళ తర్వాత దాన్ని చూడకుండా ఏ వస్తువులు ఉన్నాయో అవి చెప్పాలి. ఎవరు ఎక్కువ చెప్తారో, ఎంత స్పీడ్గా చెప్తారో దాన్ని బట్టి ఎవరు విజేతలను సెలెక్ట్ చేస్తాము.
ఈరోజు ప్రోగ్రాం జరుగుతుంది, దీని రిజల్ట్ ఎప్పుడు ఉంటుంది, మరి వాళ్ళకి ఏమైనా బహుమతి ఉంటుందా?
లాస్ట్ రోజు 20వ తేదీ, ఆ రోజు ముగింపు కార్యక్రమం ఉంటుంది. ఆ సందర్భంగా 3 బహుమతులు, మొదటి బహుమతి, రెండవ బహుమతి, మూడవ బహుమతి, 3 బహుమతులు ఉంటాయి. ప్రతిరోజు పోటీలు ఉంటాయి, అన్నిటికి కూడా బహుమతులు ఉంటాయి. 20వ తేదీ ఈవినింగ్ ఆ బహుమతుల ప్రదానోత్సవం జరుగుతుంది.
ఇప్పుడు ఈ మెమరీ టెస్ట్లో ఏ స్కూల్ వాళ్ళు పార్టిసిపేట్ చేస్తున్నారు చెప్పండి.
ప్రస్తుతానికి 2 స్కూళ్ళ వాళ్ళు వచ్చారు. మేము అందరికి ఇచ్చాము, కానీ మళ్ళీ ఈరోజు బాల దినోత్సవం అనేదని చాలామంది రాలేకపోయారు. అందుకు ప్రస్తుతానికి 2 స్కూళ్ళ వాళ్ళు పాల్గొంటున్నారు.
ఓకే అమ్మ, మీరు ఏ స్కూల్ నుంచి వచ్చారు?
మేము జెడ్పిహెచ్ఎస్ బోర్గం హై స్కూల్ నుండి వచ్చాము.
మీ స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేస్తారు?
5 మెంబర్స్ స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేయడానికి తీసుకొచ్చాము.
అమ్మ, మీరు ఏ స్కూల్?
మాది బోరియం సాయి తీర్థనికేతన్ స్కూల్ అండి, ప్రైవేట్ స్కూల్ మాది.
ఓకే,
అక్కడ నుంచి మా పిల్లలు 8-7 మెంబర్స్ వచ్చారు.
చూశారుగా మిత్రులారా, ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఒక స్కూల్ పిల్లలు గవర్నమెంట్, ఇంకో స్కూల్ పిల్లలు ప్రైవేటు. మరి చూద్దాం ఎవరు మెమరీ రాజు ఏందో. ఈ పోటీ యొక్క విధి విధానాలు సెక్రటరీ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఎంత 2 మినిట్స్ మీ అందరూ ఈ వస్తువులను 2 మినిట్స్ చూడండి.
2 మినిట్స్.
చూసిన తర్వాత మళ్ళీ బయటికి
పైన మీటింగ్ హాల్లో పోయి అక్కడ రాయాలి. ఇక్కడ ఉన్న ఐటమ్స్
అక్కడ పోయి ఇక్కడ ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో అవి ఒక పేపర్ మీద రాసి మీ పేరు, స్కూల్ పేరు, ఫోన్ నెంబర్ కూడా ఉంటే మీరు రాసి మాకు ఇస్తే ఎవరు ఎక్కువ రాశారు ఆ టైం ఏమి ఇస్తామో ఆ టైంలో ఎవరు ఎక్కువ రాశారో వాళ్ళకు బహుమతి ఉంటుంది. 2 మినిట్స్
అయితే మెమరీ టెస్ట్ ఎలా ఉంటుందంటే, ఒక టేబుల్ పైన 30 రకాల ఐటమ్స్ పెట్టి 5వ తరగతి చదువుతున్న పిల్లల్ని పిలిపించి వాళ్ళకు ఒక 2 నిమిషాలు ఈ సందర్భం ఇక్కడ పెట్టిన ఐటమ్స్ అన్ని చూపిస్తారు. అయితే ఇక్కడ చూసిన ఐటమ్స్ అన్ని రెండో ఫ్లోర్లో ఒక టేబుల్ దగ్గరికి వెళ్ళి వీరి పేర్లు డీటెయిల్స్ అన్నీ రాసి వీరి ఎక్కడ ఎన్ని ఐటమ్స్ ఉన్నాయి, ఈ ఐటమ్స్ లెక్క పేర్లు ఎవరైతే రాయగలుగుతారో వారు మొదటి విజేతగా ప్రకటిస్తారంట.
ఇస్తాం, మేము ఇస్తాం పేపర్స్. ఇలా కూర్చున్న తర్వాత ఇస్తాం.
చూడండి, 2 మినిట్స్ ఇంత తిరుగుకుంటా మొత్తం చూడండి. చూసిన తర్వాత మీరు 2 మినిట్స్ మొత్తం గుర్తుపెట్టుకోవాలా ఏమేమి వస్తువులు ఉన్నాయని. గుర్తుపెట్టుకున్నాక మళ్ళీ పైన పోయి మీకు పేపర్ ఇస్తాము. ఏ ఏ వస్తువులు ఉన్నాయో మీరు ఆ వైట్ పేపర్ మీద రాయాలి. అక్కడ కూడా టైం ఇస్తాం ఇంతసేపు అని. ఎవరు ఎక్కువ వస్తువులు గుర్తుపెట్టుకొని రాసినారో వాళ్ళకు బహుమతి ఉంటుంది. చూడండి 2 మినిట్స్.
చూడండి, చూసుకుంటున్నాను. 2 రౌండ్స్ అయ్యింది.
అయితే మెమరీ టెస్ట్కి సంబంధించి కింద 30 ఐటమ్స్ పిల్లలకు చూపించడం జరిగింది. ఆయనకు సంబంధించి ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ ఏమో గవర్నమెంట్ స్కూల్ విద్యార్థులు ఉన్నారు, అలాగే రైట్ సైడ్ ప్రవేట్ స్కూల్ విద్యార్థులు ఉన్నారు. వీళ్ళిద్దరి మధ్యలో పోటీ జరుగుతుంది. 30 ఐటమ్స్లు ఎవరైతే ఎక్కువ ఐటమ్స్ గుర్తుపెట్టుకొని రాస్తారో వాళ్ళే ఈ మెమరీ టెస్ట్లో విజేతలుగా నిలుస్తారు.
ఈ వారోత్సవాల సందర్భంగా నవంబర్ 14 నుంచి 20 వరకు వారోత్సవాల కార్యక్రమాలు నిర్వహిస్తాము. ఒక్కొక్క రోజు ఒక్కొక్క పోటీ కార్యక్రమం. ఈ కార్యక్రమాలన్నిటి విజేతల జాబితాను నవంబర్ 19 జిల్లా కేంద్ర గ్రంథాలయం నోటీస్ బోర్డుపై ఉంచబడుతుంది. కాబట్టి 20 నాడు జరిగే ముగింపు సమావేశంలో మీరందరూ వచ్చి మీ స్కూలు ఇక్కడ బహుమతి ప్రదానం తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము.